Welcome to our channel. నేను Yagnamurthy. Megastar Chiranjeevi, director Anil Ravipudi కాంబినేషన్లో ఒక సినిమా రాబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఎప్పుడు ఆ సినిమా షూటింగ్ మొదలవుతుందా, ఎప్పుడు ఆ సినిమా విడుదలవుతుందా అని చిరంజీవి ఫ్యాన్స్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే అనిల్ రావిపూడి సినిమా అంటే మినిమం హిట్ గ్యారంటీ అనేటువంటి ఒక నమ్మకం. అంటే మినిమం గ్యారంటీ డైరెక్టర్, సాధారణంగా మనకి మినిమం గ్యారంటీ హీరో లేదా మినిమం గ్యారంటీ స్టార్ అనేటువంటి మాటలు వింటూ ఉంటాం. అలాగే మినిమం గ్యారంటీ డైరెక్టర్ అనే పేరు సంపాదించుకున్నటువంటి అతి తక్కువ మంది డైరెక్టర్లో ఇప్పుడు అనిల్ రావిపూడి కూడా చేరిపోయాడు. అతను డైరెక్ట్ చేసినటువంటి సినిమాల్లో ఎఫ్ త్రీ అనే సినిమా మాత్రమే ఒక మోస్తరు కలెక్షన్స్, అంటే అది కూడా దాదాపు చాలా ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ అయింది. మిగతా అన్నీ కూడా నిర్మాతలకి, డిస్ట్రిబ్యూటర్లకి, బయ్యర్లకి లాభాలు తెచ్చిపెట్టినటువంటి సినిమాలే. అతన్ని మొట్టమొదటి సినిమా దర్శకుడిగా పటాస్ నుంచి చూసుకున్నా కూడా ఇది మనకి తెలుస్తుంది. సో ఇక లేటెస్ట్ అతని చిట్ట చివరి ఫిలిం ఏదైతే ఉందో సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా ఈ సంక్రాంతికి మన ముందుకు వచ్చి సంక్రాంతి విన్నర్గా నిలిచింది. అది కూడా రామ్ చరణ్ గేమ్ చేంజర్, బాలకృష్ణ డాకు మహారాజ్ సినిమాలతో పోటీపడి మరీ మరి ఆ సినిమా సంక్రాంతి విన్నర్గా నిలవటం అనేది అనిల్ రావిపూడి దర్శకత్వ ప్రతిభకి తార్కాణంగా చాలామంది భావిస్తున్నారు. సో దాని తర్వాత ఆయన చిరంజీవిని డైరెక్ట్ చేయడానికి రెడీ అవుతున్నాడు. దానికి సంబంధించినటువంటి అప్డేట్ని ఈరోజు మనతో పంచుకున్నాడు అనిల్ రావిపూడి తన సోషల్ మీడియా హ్యాండిల్లో. ఒకసారి అదేంటో లుక్ వేద్దాం. Final script narration done and locked. Chiranjeevi గారికి నా కథలో పాత్ర శంకర్ వరప్రసాద్ని పరిచయం చేశాను. He loved and enjoyed it thoroughly. ఇంకెందుకు లేటు, త్వరలో ముహూర్తంతో చిరునవ్వుల పండగ బొమ్మకి శ్రీకారం. చిరు అనిల్ అనే హ్యాష్ ట్యాగ్ని జోడించాడు. సో ఈ సినిమాని రెండు బ్యానర్లు, షైన్ స్క్రీన్స్ అనేది, గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్ అనేవి కలిసి ఈ సినిమాని నిర్మిస్తూ ఉన్నాయి. సో ఇందులో ఇక్కడ మనం చూపించినట్టు ఫైనల్ స్క్రిప్ట్ నెరేషన్ డన్ అన్నాడు. అంటే సో చిరంజీవి గారికి చివరిగా ఆ మొత్తం ఫైనల్ తను ఏదైతే రాసుకున్నాడో ఆ వర్షన్ వినిపించాడు, ఫైనల్ వర్షన్ని. దాన్ని చిరంజీవి గారు బాగా ఎంజాయ్ చేశారు. పైగా తను అందులో కథానాయకుడి పాత్ర అది కూడా ఏమిటి అనేది కూడా చెప్పేశాడు. ఆ పాత్ర పేరు కూడా శంకర వరప్రసాద్ అని. అది చిరంజీవి గారి అసలు పేరుకి చాలా దగ్గరగా ఉన్న సంగతి మనందరూ తెలుసు.
శివశంకర వరప్రసాద్ కొణిదెల అనేది చిరంజీవి గారి అసలు పేరు, తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరు. తర్వాత ఆయన తన సినిమాల్లోకి వచ్చి తన స్క్రీన్ నేమ్ని, అంటే అది మరీ పెద్దగా ఉందనే ఉద్దేశంతో చిరంజీవిగా ఆయన తన పేరుని మార్చుకున్నారు. అలాగే ఇప్పటిదాకా కూడా అలా ఆ చిరంజీవి పేరు ఆయన కలిసి రావటం వల్ల ఈరోజు మెగాస్టార్గా మనందరి చేత కూడా కొనియాడబడుతున్నారు. సో ఇప్పుడు మళ్ళీ ఆయన అసలు పేరుని కొన్ని సినిమాల్లో ఆయన అసలు పేరుతో ఆ పేరుతో నటించారు, వరప్రసాద్ అనే పేరుతోటి. అలాగే ఇప్పుడు ఇందులో శివలేదు కానీ శంకర వరప్రసాద్ అనేటువంటి ఆయన అసలు పేరులో ఉన్నదాన్ని శివ మాత్రమే తీసేశారు, మిగతాదంతా కూడా ఉంచేసి ఆ కథానాయకుడి పాత్రకి ఆ పేరు పెట్టారు. సో అది ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ లేదా ఒక ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ అనుకోవచ్చు. సో ఇది కూడా చిరంజీవి గారిని ఆకట్టుకున్న విషయాల్లో ఇది కూడా ఖచ్చితంగా ఉండే ఉంటుంది. So he loved and enjoyed it thoroughly అని చెప్పేసి కూడా అన్నారు. అంటే ఆ కథ, ఆ స్క్రిప్ట్ అనేది చాలా బాగా ఆయనకు నచ్చింది. మనకు తెలుసు అనిల్ రావిపూడి స్ట్రెంగ్త్ ఏమిటనేది. ఎంటర్టైన్మెంట్ అనేది ఆయనకి చాలా, ఆయన కథలో ఆయన స్క్రిప్ట్లో అత్యంత ప్రధానమైనటువంటి బలంగా మనకి కనిపిస్తూ ఉంటుంది. అలాగే సంభాషణ చాతుర్యం కూడా అనిల్ రావిపూడిలో చాలా ఎక్కువ పాళలోనే ఉందని చెప్పుకోవాలి. ఈ సినిమా ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్గా రూపొందబోతోంది. ఇదివరకు చిరంజీవి గారే చెప్పారు, నా గత సినిమాల్లో ఒక ఘరానా మొగుడు, ఒక రౌడీ అల్లుళ్ళో సో ఎంటర్టైన్మెంట్ ఎంతగా జనాల్ని అలరించిందో ఆ తరహాలో అనిల్ రావిపూడితో నేను చేసే సినిమా అలా ఆ తరహాలో ఉంటుంది, అంత ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అని చెప్పేసి చిరంజీవి గారు స్వయంగా చెప్పారు. సో ఇప్పుడు సో ఆయన పాత్ర పేరు చెప్పేశారు. తర్వాత ఇంకొక విషయం, ఇంకొక అప్డేటు, ఫైనల్ నెరేషన్ కూడా ఇచ్చేసాను చిరంజీవి గారికి అని అనే విషయాన్ని కూడా తను బయట పెట్టేశాడు. మరి ఎప్పుడు మొదలవుతుంది అనే విషయం మాత్రం ఇక్కడ చెప్పలేదు, కానీ మనకు తెలుసు అది ఉగాదికి, ఉగాది పర్వదినం సందర్భంగా అధికారికంగా పూజా కార్యక్రమాలు జరుపుకోబోతున్నది అనే విషయం మన దృష్టికి వచ్చింది. మరి ఎప్పుడు సెట్స్ మీదకి వెళుతుంది పూజా కార్యక్రమాల తర్వాత అంటే, ఈ ఎండలు తగ్గిన తర్వాత, ప్రస్తుతం ఎండలు కొంచెం ముదురుతా ఉన్నాయి మనకు తెలుసు. సో మేబీ మే అయిపోయిన తర్వాత జూన్లో ఈ సినిమా సెట్ మీదకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. లేదు మే చివరిలో అయినా సరే సెట్ మీదకి వెళ్ళొచ్చు, సెట్స్ మీదకి అని చెప్పేసి కూడా చెప్తూ ఉన్నారు. సో ఇప్పటి వరకు చిరంజీవి గారు మన ఈ మధ్యకాలంలో మనం ఆయన సినిమాలు చేస్తూ వచ్చి చూస్తూ వస్తున్నాం. కొన్ని సినిమాలు ఎంటర్టైన్మెంట్ను కూడా ఇచ్చే సినిమాలు ఆయన చేశారు. వాల్తేరు వీరయ్య లాంటి సినిమాలో తన కొంచెం ఆ టోన్ కూడా చూసాం మనం. యాక్షన్కి ఎంటర్టైన్మెంట్, అలాగే అన్నదమ్ముల సెంటిమెంట్ కూడా ఆ సినిమాలో ఉంది, పెద్ద విజయం సాధించింది. సో ఇప్పుడు విశ్వంభర అనేటువంటి ఒక ఫ్యాంటసీ ఫిల్మ్ని ఆయన చేస్తూ ఉన్నారు, విఎఫ్ఎక్స్ ప్రధానంగా. సో దానికి వశిష్ఠ దర్శకుడు అనే విషయం తెలుసు. సో దాని తర్వాత విశ్వంభర తర్వాత చిరంజీవి గారి నుంచి రాబోయే సినిమా ఇప్పుడు అనిల్ రావిపూడితో చేస్తున్న చేయబోతున్నటువంటి సినిమానే అని చెప్పేసి మనకి అర్థమవుతూ ఉంది. సో anil ravipudi సో ఎలా చిరంజీవి గారిని మన ముందుకి తీసుకువస్తారు ఏంటి అనే ఒక క్యూరియాసిటీ అయితే ఇప్పుడు అందరిలో కూడా ఒక పక్క ఆయన అభిమానులతో పాటు సాధారణ సినీ ప్రియులను కూడా ఆ క్యూరియాసిటీ అనేది కలిగిస్తూ ఉంది. సో ఎలా చూపిస్తారు ఏంటి అనేది చిరంజీవి గారు అంతగా కాన్ఫిడెంట్గా చెప్పారు అంటే అంటే ఘరానా మొగుడు అనే సినిమా చిరంజీవి గారి కెరీర్లో సో ఆయన ఒక పీక్ స్టేజ్ అనమాట. ఆ స్టేజ్లో చేసిన సినిమా అది. ఒక జగదేక వీరుడు అతిలోక సుందరి, ఒక ఘరానా మొగుడు, ఈ రౌడీ అల్లుడు, ఇవన్నీ కూడా ఆయన పీక్ స్టేజ్లో కథానాయకుడుగా హీరోగా ఒక పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు వచ్చిన సినిమాలు. మళ్ళీ ఇప్పుడు ఆ టైంలో చిరంజీవి గారు ఎలా ఉన్నారో దాన్ని గుర్తు చేసే సినిమా అవుతుంది అని చెప్పేసి మనం ఆశించవచ్చు. పైగా ఎంటర్టైన్మెంట్ని చిరంజీవి గారిలో ఉన్నటువంటి స్ట్రెంగ్త్ ఏవైతే ఉన్నాయో ఒక నటుడిగా, అందులో హాస్యం అనేది అంటే కామెడీ అనేది చాలా బాగా పండించగలడు. ఏ స్టార్ అయితే కామెడీని బాగా పండించగలడో ఆ స్టారే మాస్లోకి ఎక్కువగా వెళ్ళిపోగలడు. కేవలం యాక్షన్ తోటి అంటే ఫైట్స్ తోటి అంత మాస్ ఇమేజ్ రాదు. అలాగే కేవలం ఫ్యామిలీ సబ్జెక్ట్ తోటి ఆ మాస్ ఇమేజ్ రాదు. ఈ రెండింటితో పాటు కామెడీ కూడా బాగా చేయగలిగినటువంటి యాక్టర్ అయితేనే మాస్ స్టార్గా విపరీతమైనటువంటి ఫాలోయింగ్ సంపాదించగలుగుతారు. అలా ఇప్పుడు చిరంజీవి గారిలో ఉన్నటువంటి ఆ ఎంటర్టైనర్ని anil ravipudi మన ముందుకు ప్రజెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి తెలుస్తోంది. ఇక ఇది మొదలవటమే తరువాయి. మరి ఎప్పుడు మన ముందుకు వస్తుందంటే సంక్రాంతికి, అంటే ఇదివరకే చెప్పేశాడు చిరంజీవి గారి సినిమా నేను వచ్చే రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి తీసుకొస్తున్నానని చెప్పేసి. అప్పటికి వేరే సినిమాలు కూడా రంగంలోకి ఉంటాయి. మరి ఎప్పుడు వస్తుంది ఏంటి అంటే జనవరి తొమ్మిది రెండు సినిమాలు ఆల్రెడీ డేట్ని లాక్ చేసి పెట్టాయి. అందులో ఒకటి ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ సినిమా ప్రశాంత్ నీల్తో చేస్తున్నది, అది జనవరి తొమ్మిదిని. అలాగే తమిళ స్టార్ యాక్టర్ దళపతి విజయ్ తన సినిమా లాస్ట్ ఫిలిం జననాయకన్ కూడా జనవరి తొమ్మిదిన రెండు వేల ఇరవై ఆరు విడుదల కాబోతుంది. మరి ఈ సినిమా ఎప్పుడు వస్తుంది? ఖచ్చితంగా సంక్రాంతికే వస్తుంది. మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి ఒక మహా యుద్ధాన్ని బాక్సాఫీస్ దగ్గర మనం చూడబోతున్నాం అనేది సో అందరికీ కూడా, అందరి అభిమానులు కూడా ఎగ్జైట్మెంట్కి గురి చేస్తున్నటువంటి అంశం. మరి చూద్దాం ఏం జరుగుతుందో. సో ఏదేమైనా ఒక అప్డేట్ అయితే, ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే మనతోటి అనిల్ రావిపూడి పంచుకున్నాడు. సో ఆ సినిమా పూజా కార్యక్రమాల కోసం ఎదురు చూద్దాం.